హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi. Welcome back to our channel. అరటిపండు తొక్కలు నేను మొక్కల కోసం కలెక్ట్ చేశానండి. ఎక్కడ అనుకుంటానో తెలుసా? జ్యూస్ పాయింట్లో. పొటాషియం, భాస్వరం, కాల్షియం, ఇతర ఖనిజాలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఉంటాయని నేను ఇంకా నేను మీకు కూడా తెలుసు. కానీ ఇవి మనము డైలీ ఇంకా కలెక్ట్ చేయలేము కనుక ఇప్పుడు సమ్మర్లో జ్యూస్ పాయింట్ దగ్గర కలెక్ట్ చేసుకొని మంచిగా ఎండబెట్టేసుకొని ఒక బ్యాగులో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పొడుగునా మనం వాడుకోవటానికి ఇలా చక్కగా ఉంటాయండి. అంటే మనకి ఎలాంటి వాసన పురుగులు రాకుండా ఉండాలి అంటే ఎండబెట్టాలి, ఎండబెట్టి స్టోర్ చేసుకోవాలి. కంపోస్ట్లో వేస్తే మనకి వర్షాకాలం పోతుంది కదా, అందుకని ఉల్లిపాయ తొక్కలు కూడా, ఉల్లిపాయ పోటు కూడా కిరాణా షాప్లో తెచ్చుకోవచ్చు. ఇందులో కూడా పా phosphorus, potassium, iron, calcium, magnesium ఇతర ఖనిజాలు మెండుగా ఉంటాయి ఇందులో కూడా. అందుకని మనము ఉల్లిపాయ తొక్కలు ఇవి కలెక్ట్ చేసుకోవాలి. కూరగాయలు కూడా మార్కెట్లో కలెక్ట్ చేసుకోవాలి. అవి మనం ఈ ఎండాకాలం ఎండబెట్టి ఉంచుకొని వాడుకోవచ్చు అనమాట మొక్కలకి. ఇలా ఎండలప్పుడు మనం మొత్తం ఎండబెట్టుకోవాలి. అదే అండి, నేను ఇలా చేశాను. బాయ్ అండి. Thank you, thank you for watching.